హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బూడిద గుమ్మడికాయతో ఒక రెసిపీ అండి. ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి బూడిద గుమ్మడికాయ చిన్న పీస్ తీసుకున్నామండి. ఇది ఒక 300 గ్రామ్స్ వరకు ఉంటుంది. దీనికి పైన స్కిన్ అంతా తీసేయాలన్నమాట, తొక్క. ఈ తొక్కంతా మనం పీల్ చేసేసుకుని గింజలు కూడా తీసేయాలండి. గింజల పోర్షన్ ఉంది కదా, దాన్ని కూడా ఫుల్గా రిమూవ్ చేసేద్దాము. చూడండి, కట్ చేసేసిన తర్వాత వాష్ చేసేసుకుని దీన్ని క్యూబ్ కట్గా కట్ చేసుకుందామండి, పెద్ద పీసులుగా, మరీ సన్నగా కాకుండా. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము కడాయిలో వచ్చేసేసి పీసులన్నీ వేసేసుకుందాము. ఉడకటానికైతే మనకి ఎక్కువ కొంచెం టైం పడుతుందండి. దానికని మనం హైలో పెట్టుకుని కుక్ చేసుకుందాము. సరిపడినన్ని నీళ్లు పోసుకుందామండి. ఒకేసారి మరీ ఎక్కువగా అయితే నీళ్లు పోసుకోవద్దు, చెక్ చేసుకుని మళ్ళీ కావాలంటే పోసుకుందాము. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నామండి. ఒక 15 to 20 minutes పడుతుందండి మనకైతే ఉడకటానికి. చూడండి, ఇంకా కొంచెం మనకి ఉడకాలి, ముక్క అనేది మెత్తపడలేదు. కొంచెం నీళ్ళు మళ్ళీ పోసుకున్నామండి. ఇంకొక 250 to 300 ml వరకు పోసుకున్నాము. మూత పెట్టేసి కుక్ చేసుకుందాము. ఆ లోపల దీనికి ఒక చిన్న మసాలా రెడీ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ కందిపప్పు నానబెట్టుకున్నాము. ఒక 15 to 20 minutes ముందు నానబెట్టుకుని సరిపోతుంది. దాన్ని మిక్సీ జార్లో వేసుకుందామండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి తీసుకున్నాము. తర్వాత 3 పచ్చిమిర్చి అండి. మనం ఇంక దీంట్లో కారం ఏమి వేయం కాబట్టి కారానికి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. ఒక చిన్న పీస్ అల్లం ముక్క, ఒక టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకున్నామండి. తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుని ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసుకుని తెచ్చుకున్నాము. ఇప్పుడు చూద్దామండి మనకి ముక్కలు ఉడికినాయా లేదా. చూడండి, మంచిగా అయితే ఉడికిపోయినాయి ముక్కలు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనం రెడీ చేసుకున్న పేస్ట్ వేసేద్దామండి.
మంచిగా మిక్స్ చేసేసుకుని మనకి ఇంకా కొంచెం నీళ్ళు అయితే పడతాయండి. ఎందుకంటే ఇవన్నీ మనం పచ్చి వేసుకున్నాం కాబట్టి ఉడకటానికైతే మనకి టైం తీసుకుంటుంది. దానికి సరిపడినన్ని నీళ్లు పోసుకుందాము. ఎందుకంటే మనం కందిపప్పు వేసుకున్నాం కాబట్టి కొంచెం థిక్ అవుతుందండి ఉడకగా ఉడకగా. దానికి సరిపడినంత క్వాంటిటీ నీళ్ళు అయితే యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇది ఉడుకుతూ ఉండనిద్దామండి. సిమ్లో పెట్టేసి పక్కన పెడదాము. ఆ లోపల మనం తాలింపు వేసుకుందామండి. దీనికి కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుందామండి. ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుందాం. మెంతులు స్కిప్ చేసుకోబాకండి అసలు. అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. కొంచెం ఇంగువ కూడా స్కిప్ చేయొద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసుకుందాము. ఉల్లిపాయలు అయితే మనకి మరీ ఎక్కువగా అయితే ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ట్రాన్స్పరెంట్గా వస్తే సరిపోతుంది అనమాట. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇంకా రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర ఎక్కువ వేసుకున్నా కానీ టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపునంతా మనం మన కర్రీకి యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ పాటు అలానే వదిలేద్దామండి. ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత మనం థిక్గా రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ వేసుకుందాము. ఇక్కడ వచ్చి నేను ఒక హాఫ్ లీటర్ వరకు మజ్జిగ తీసుకున్నానండి, సరిపోతుంది నాకు. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. మజ్జిగ అనేది థిక్గానే తీసుకోండి, మరీ పల్చగా మజ్జిగ తీసుకోవద్దు. అంతేనండి, రెడీ అయిపోయింది. బూడిద గుమ్మడికాయతో మజ్జిగ చారు అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే బూడిద గుమ్మడిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకైతే కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. Thank you for watching.